చూద్దాం, తర్వాత ఒక్కొక్క అంశాన్ని పోదాం. నాలుగు వేల కోట్లకు శివబాలకృష్ణతో గలం, అరెస్టు, అసలు భాగోతం బట్టబయలు, భారీగా నిధుల సమీకరణే లక్ష్యంగా ప్రణాళికలు, పది మంది ఐఏఎస్లకు స్ట్రిక్ట్ వార్నింగ్, పది మంది వ్యాపారవేత్తలకు సుతిమెత్తని రులక్, పెద్ద ఎత్తున నిధుల సమీకరణ బాధ్యతలు, ఒక్కొక్కరి నుంచి రెండు వందల కోట్ల వసూలు, నెల రోజులలో నాలుగు వేల కోట్లు సమీకరించేలా ప్లాన్, లోక్సభ ఎన్నికల ఖర్చు కోసమేనా ఢిల్లీకి పంపించే అందుక, ఇక్కడే వాడే అందుక అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఒక్కసారి అసలు ఏంటి ఈ వసూళ్ల కార్యక్రమం దేనికోసం ఒకసారి చూద్దాం. హెచ్ఎండిఏ టౌన్ ప్లానింగ్ అధికారి శివబాలకృష్ణ అరెస్టుతో రాష్ట్రంలో సంచలనం సృష్టించింది. అతని ఇంట్లో దొరికిన విలువైన వస్తువులు, నగదు చూసి అంతా షాక్ అయ్యారు. ఇది ఈ కేసులో నాణానికి ఒక కోణం మాత్రమే. మరోవైపు చూస్తే అసలు షాకింగ్ విషయం బయటపడుతున్నాయి. హెచ్ఎండిఏలో చాలా కాలంగా ఉన్న శివబాలకృష్ణ పెద్ద ఎత్తున అక్రమార్జన చేశారు. దానికి ఖచ్చితంగా శిక్షించాల్సిందే. కానీ ఆయనను అరెస్టు చేసే ఉద్దేశం అది కాదని తెలుస్తుంది. దీని వెనకాల చాలా పెద్ద ప్రణాళికే ఉందని, అందులో భాగంగా వేసిన ఎరనే శివబాలకృష్ణ అని అధికార వర్గాలలో జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వ పెద్దలే ఒక ఆర్థిక పరమైన ఆలోచనతో ఇదంతా చేశారనే ప్రచారం రియల్ ఎస్టేట్ వ్యాపార వర్గాలలో వినిపిస్తుంది. త్వరలో పార్లమెంట్ ఎన్నికలు కూడా పూర్తి స్థాయిలో వస్తున్నాయి. పెద్ద ఎత్తున నిధులు కావాలి. అందుకే అధికారంలోకి వచ్చి రాగానే ఓ ప్రణాళిక రూపొందించి అందులో భాగంగానే శివబాలకృష్ణను పట్టుకున్నట్లుగా తెలుస్తుంది. ఆయన అరెస్టుతో ఉన్నత స్థానాలలో పనిచేస్తూ పనిచేసి ప్రస్తుతం సర్వీస్లో ఉన్న పది మంది ఐఏఎస్లను, రియల్ ఎస్టేట్ రంగంలో టాప్లో ఉన్న పది కంపెనీలను యాజమాన్యాలకు ఒక సందేశం పంపించారని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఒక ఆఫీస్లో ఒక ఆఫీసర్ను లోపలేస్తే అతడు తప్పు చేశాడు కాబట్టి ఎవరికీ అనుమానం రాదు. కాబట్టి ఆయనను లోపల వేయడం ద్వారా పది మంది అధికారులను, పది మంది రియల్ ఎస్టేట్ రంగ వ్యాపార సంస్థలకు పెద్ద ఎత్తున సర్కార్ పెద్దలు తమ లైన్లోకి తెచ్చుకునే ప్రయత్నం చేశారనే ప్రచారం కొనసాగుతుంది. పాపం ఇక్కడ వాస్తవాలు తెలంగాణ ప్రజలందరికీ కూడా అర్థం కావాలి. ఏంది అంటే నిజాలు తెలియకపోతే తెలంగాణ ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అర్థమైందా? దేనికోసము అంటే చాలా వరకు నాకు తెలిసిన ప్రభుత్వ రంగ సంస్థకు సంబంధించిన ఏది IT department కానీ, నిఘా వ్యవస్థ కానీ, అధికారులకు సంబంధించి ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు, ఏ టు జెడ్ అప్డేట్ కూడా చాలామంది వరకు అధికారుల దగ్గర ఉంటుంది. ఇది క్లియర్ కట్, ఓకేనా? ఇక్కడ ఏం జరుగుతున్నది ఇప్పుడు? ఏం ఏం ఎన్నికలు రాబోతున్నాయి? లోక్సభ ఎన్నికలు. ఎన్ని స్థానాలకు? పదిహేడు స్థానాలకు తెలంగాణలో పోటీ చేయాలి. ఎవరు? Congress party. Congress party పోటీ చేసి ఈ పదిహేడు స్థానాలలో పాగా వేయడానికి కావాల్సింది ఏంది? ఆర్థిక మూలాలు.
ఈ ఆర్థిక మూలాలు ఊరికే వస్తాయా? ఆర్థిక మూలాలు ఊరికే రావు. కాబట్టి ఏం చేస్తున్నారంటే పాపం అధికారుల చేత, దాంతోపాటు రియల్ ఎస్టేట్ సంస్థలు, పాపం నాకు తెలిసి ఏ రంగంలోనైనా కంపెనీలకు సంబంధించి, రియల్ ఎస్టేట్ సంస్థలకు సంబంధించి, ఇంకా దానితో పాటు బడా బడా వ్యాపారవేత్తలు ఎవరైతే ఉన్నారో, తెలంగాణలో టాప్ పది కంపెనీలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు రాష్ట్ర ప్రభుత్వం అల్టిమేట్ జారీ చేసింది. ఎందుకంటారా? లోక్సభ ఎన్నికలకు నాలుగు వేల కోట్లు కావాలా, లేదా ఢిల్లీకి సంబంధించి పంపించడానికి నాలుగు వేల కోట్లు కావాలా? దేనికోసం ఈ నాలుగు కోట్లు అనేది తెలంగాణ రాష్ట్ర బిడ్డలందరికీ కూడా తెలవాలి. ఒక అధికార పార్టీ అధికారంలోకి రాగానే ఒక అధికారిని బోన్లో వేసి తను తప్పు చేశాడు, ఖచ్చితంగా శిక్షించాల్సిందే. మరి మిగతా అధికారుల పరిస్థితి ఏంటి? ఇదే వీళ్ళు విపక్షంలో ఉన్నప్పుడు, ఇదే కాంగ్రెస్ పార్టీ విపక్షంలో ఉన్నప్పుడు వామ్మో వీళ్ళ పంచాయతీ మామూలుగా లేదండి బాబు. ఇదే కాంగ్రెస్ పార్టీ విపక్షంలో ఉన్నప్పుడు బల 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 అరుపులు పెడబొబ్బలు అన్నీ చేసారు కదా. ఈరోజు అదే ఐఏఎస్ అధికారులను, అదే ఐపీఎస్ అధికారులను మరి ఒక్కరిని కూడా జైలుకు పంపించలే అన్నా. రేవంత్ రెడ్డి అన్నా, నువ్వు విపక్షంలో ఉన్నప్పుడు చాలా రకాలుగా విమర్శలు చేసినావు. అధికారులను అని చూడకుండా ఏ టు జెడ్ పదాలు వాడి వాళ్ళను అనేక రకాలుగా కూడా మానసికంగా ఇబ్బంది పెట్టినవు. మరి వీళ్ళందరికీ సంబంధించి మరి ఎందుకు లోపలేయలేకపోతున్నావు? కొంతమంది అధికారులని ఎందుకు పరిగణనలోకి తీసుకున్నావు? వాళ్ళని ఎందుకు టార్గెట్ చేసినావు? తెలంగాణ ప్రాంతంలో చాలామంది అధికారులు ఉన్నారు కదా, అవినీతి అధికారులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా బొక్కలో వేస్తా, జైల్లో దోస్తా, ఇవన్నీ చెప్పింది గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవన్నీ చెప్పింది. విపక్షంలో ఉన్నప్పుడు వారి యొక్క ప్రసంగాలు మీరు ఇదే యూట్యూబ్కి వెళ్ళి అక్కడ సెర్చ్లో కొడితే మామూలుగా వెళ్ళాయి ముఖ్యమంత్రి గారి. ముఖ్యమంత్రి గారు అధికారుల మీద ఆరోపణలు చేయడంలో దిట్ట, బరాబరి చేసిండు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో కూడా మిమ్మల్ని అవినీతి అంతా బట్టబయలు చేసి మిమ్మల్ని అరెస్టులు చేపిస్తాం, మిమ్మల్ని జైల్లో వేస్తాం, బొక్కలో వేస్తాం, ఇంకేదో నానా రకాల పదాలు కూడా వాడిండు అప్పటి విపక్ష నేత రేవంత్ రెడ్డి, ఇప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి. మరి ఈరోజు కేవలం ఏది శివబాలకృష్ణతోనే ఆగిపోతుందా, లేకపోతే మీరు అనుకున్నట్టుగా ఆ నాలుగు వేల కోట్లు ఏవైతే ఉన్నాయో అవి రాష్ట్ర ప్రభుత్వ లోక్సభ ఎన్నికల కోసం వాడతారా? లేదు మాది ఢిల్లీ రాజకీయం, ఢిల్లీ నుంచే ఆదేశాలు వస్తాయి, ఢిల్లీకి ఖచ్చితంగా పంపించాల్సిందే, ఢిల్లీ నుంచే ప్రతి ఒక్కటి వస్తుంది, ఢిల్లీ కేంద్రంగానే ప్రతి ఒక్కటి నడవాలి కాబట్టి ఇక్కడ నుంచి పూర్తి స్థాయిలో ఢిల్లీకి సాగనంపే అందుకే ఇవన్నీ వసూలు చేయబోతున్నారా? మీపై మీ ప్రభుత్వం మీద వస్తున్న ఆరోపణలకు ఒకసారి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు క్లారిటీ ఇవ్వాలి. తెలంగాణ ప్రజలారా చాలా క్లారిటీగా మీరు గుర్తుపెట్టుకోర్రి. ఈ తెలంగాణ ప్రాంత బిడ్డల కోసమో, ఈ తెలంగాణ వాదుల కోసమో, తెలంగాణ ఉద్యమకారుల కోసమో, లేదా తెలంగాణలో ఉన్న ఆసుపత్రుల కోసమో, తెలంగాణలో ఉన్న విద్యా వ్యవస్థ కోసమో, ఆఖరికి జెండా పట్టి కాంగ్రెస్ పార్టీ జెండా పట్టి జై కాంగ్రెస్ అంటూ తిరిగిన ఆ పార్టీ కార్యకర్తల కోసమో కాదు ఇది. దేనికోసమో అంటే ఎన్నికల కోసం. వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ నుంచి ఢిల్లీకి పంపించాలి బ్యాగులు, లేదా వీళ్ళ జేబులు నింపుకోవాలి. మీరు మీరు ఏంది ఒక్క అధికారి శివబాలకృష్ణతోనే చూసి నాలుగు వంద నాలుగు వేల కోట్లకు శివబాలకృష్ణతో గాలం అనే టైటిల్ ఏదైతే ఉందో మీరు ఇక్కడితోనే ఆగద్దు. ఏదైనా ఒకటి చాలామందికి తెలియదు తెలంగాణ సమాజమా, దయచేసి వినండి, వాస్తవాలను తెలుసుకోరు. ఇక్కడ మీ తెర ముందు కనబడేది ఒక కోణం అయితే తెర వెనుక మరో కోణం ఉంటుంది. తస్మత్ జాగ్రత్త. చీకటి కోణంలో ఇక్కడ రాజకీయాలు నడుస్తున్నాయి, మొత్తం ఢిల్లీ కేంద్రంగా మాత్రమే నడుస్తున్నాయి కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. రైట్, ఇక మొత్తానికి శివబాలకృష్ణతోని గాలం వేసిల్లు. ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారంటే కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో ఇప్పుడు వాళ్ళు పైసలు కావాలి, పైసలు కావాలి కాబట్టి దానికోసం ఒక అధికారిని బలి చేసి అరెస్ట్ చేసినామని ధమ్కి ఇచ్చి మిగతా ఆఫీసర్లతోని మిగతా వాళ్ళతోని రాయబార్లు. అదేవిధంగా ఒక వ్యాపారవేత్త కూడా నిన్న మాతో అంటుండే, ఎందుకు అంటే మరి వ్యాపారవేత్త ఎందుకన్నానంటే ఆయనకు పాపం మేము ఒక హాస్పిటల్కి వెళ్ళి ఉండే, మిత్రుడికి అనారోగ్యం, అది ఆయనదేనట మాకు తెలియదు. ఆయన ఏమంటున్నాడు అంటే కాంగ్రెస్ పార్టీ నుండి ఒత్తిళ్ళు వస్తున్నాయన్న. ఆయన ఏం చెప్తున్నాడు అంటే మాకు అనేక రకాలుగా కూడా ఇబ్బందులు పెడుతున్నారు, చందా ఇయ్యాలని ఒకటి. రెండోది, ఒక కాంట్రాక్టర్ తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన బిడ్డ, పాపం మధ్య పేద తర పేద కుటుంబం నుండి వచ్చిండు. ఆయన గత ఒక ఇరవై సంవత్సరాలుగానో ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు బహుశా నాకు తెలియదు, కానీ ఆయన కాంట్రాక్ట్ పనులు చేసుకుంటున్నాడు. అయితే గత ప్రభుత్వంలో చేసిన పనులకు బిల్లులు మాత్రం రావాలంట. ఆయన పని ఫినిష్ చేసిండట, అన్ని రకాలుగా కంప్లీట్ అయిపోయినాయట. దాన్ని ఆ బిల్లులను ఏమైతే ఏమంటాడట తెలుసా, కమిషన్ ఎంత ఇస్తావని అడుగుతున్నదట రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఆయా శాఖలకు సంబంధించిన పెద్దలు. ఇక మరి ఏది వీళ్ళే గిట్ల తయారైతే పరిస్థితి ఏంది అనేది చాలామంది కూడా ముక్కున వేలేసుకొని తెలంగాణ ప్రాంత బిడ్డలందరినీ కూడా ఇదేం పద్ధతి అయ్యా అనే కాడికి వచ్చింది. ఇక తెలంగాణ బిడ్డలారా మీరే ఆలోచించుర్రి, కేవలం కాంగ్రెస్ పార్టీ అంటే పైసల కోసం మాత్రమే. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే ఇవాళ పాపం బక్క జడ్సన్ అన్న, అదే పార్టీకి సంబంధించిన బక్క జడ్సన్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కాంగ్రెస్ పార్టీ పాపం అధికారంలోకి రావడానికి శతద కష్టపడ్డ వ్యక్తి ఒక మాట చెప్పిండు, మీకు వినబెడితే ఇనుర్రి.
పథకాలు ఉన్నాయి, నాయకులకు పదవులు ఉన్నాయి. కానీ ఈరోజు కాంగ్రెస్ కార్యకర్త అనేటోడు ఎవరైతే అధికారం తీసుకొని వచ్చిండో ఆ కార్యకర్త ఈ రోజు సందిగ్ధంలో ఉన్న పరిస్థితి ఈ రోజు ఉన్నది. కాబట్టి ఆ కార్యకర్తను సరి అయిన రీతిలో వాడుకొని ఇటువంటి అవినీతి అధికారులను పక్కన పెట్టి కార్యకర్తను మరింత బలోపేతం చేయడానికి ప్రభుత్వం పనిచేయాలి. కార్యకర్తను సంధానకర్తలుగా వాడుకోవాలి. కార్యకర్తల ద్వారా ప్రజలకు నేరుగా పథకాలు అందించే విధంగా ప్రజలకు పథకాలు ఉన్నాయి, నాయకులకు పదవులు ఉన్నాయి. కానీ ఈరోజు కాంగ్రెస్ కార్యకర్త అనేటోడు ఎవరైతే అధికారం తీసుకొని వచ్చిండో ఆ కార్యకర్త ఈరోజు సందిగ్ధంలో.
అర్థమైందా? కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ప్రముఖ పాత్ర పోషించిన బక్క జడ్సన్ అన్న ఆవేదన అది. ఎందుకు అంటే జెండాలు మోసిన నాయకు జెండాలు మోసిన కార్యకర్తలు కార్యకర్తలుగానే మిగిలిపోయారు కాంగ్రెస్ పార్టీలో. పాపం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను పట్టించుకుంటలేరట, వాళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మేము ఎందుకన్నా అధికారంలోకి వచ్చామా అని కొంతమంది తల కూడా కొట్టుకుంటున్నారట. అన్నా మేము ఇంత కష్టపడితే నాయకులకు పదవులు వచ్చినాయి, ప్రజలకు పథకాలు అంటున్నారు, మరి కార్యకర్తగా నేను జెండా మోసి బ్యానర్ కట్టి ఆ ధర్నాలు చేసి రాస్తారోకో చేసి కేసుల పాలయ్యి ఇప్పుడు మేము పూర్తి స్థాయిలో అధికారంలోకి వస్తే కనీసం మమ్మల్ని పట్టించుకుంటలేరన్నా అని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే కన్నీరు పెడుతున్నారు. నేనన్నా మరి వైఆర్టీవీ వేదికగా వచ్చి చెప్తూ దావే అన్నా అంటే, అన్న ఇప్పుడే మళ్ళీ మళ్ళీ మమ్మల్ని ఏం చేస్తారో ఖచ్చితంగా అత్తా, ఓ నెల తర్వాత నేను అత్తా, ఇంకో ఇరవై రోజులు అయితే వంద రోజులు పూర్తి అవుతుంది, ఖచ్చితంగా అత్తా అని చెప్పారు. మీరు విన్నారు కదా బక్క జడ్సన్ పాపం ఎంత ఆవేదనతో ఉన్నారంటే, దాదాపుగా నాకు తెలిసి కాంగ్రెస్ హిస్టరీలో సీఎం చేయాలంటే బక్క జడ్సన్నే చేయాలి. అసలు నిజంగా చేయాలంటే కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమంత్రి ఎవరినన్నా చేయాలంటే బక్క బక్క జడ్సన్ చేయాలి. అంత పోరాటం చేసిండు. మరి నిజంగా అలాంటి పరిస్థితి ఉందా అంటే లేదు. అంతకో మీరు కాంగ్రెస్ కార్యకర్తలందరికీ నేను చెప్తున్నా, మీ పార్టీ కోసం శతద ఏ టు జెడ్ ఎట్లా అంటే అహర్నిశలు పనిచేసిన వ్యక్తి బక్క జడ్సన్. బక్క జడ్సన్ లాంటి వాళ్ళే ఈరోజు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు అంటే ఇక మరి మీ మిమ్మల్ని ఏ విధంగా చూస్తుంది కాంగ్రెస్ పార్టీ అనేది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆలోచించుకోరు. ఆవేశాలు పోయి ఎవడో ఏదో చెప్పిండు కదా, ఏ మంత్రి ఏదో పిలిపించిండు కదా, లేకపోతే వీళ్ళు ఎవరో ఏదో చెప్తున్నాడు మా ఎమ్మెల్యే, లేకపోతే మా ఎమ్మెల్సీ పక్క నుంచి ఏదో ముచ్చట చెప్తున్నాడు అని ఆగం కాకుర్రి. రా వాళ్ళు ఎవరు రాజకీయ నాయకులకు పదవులు వచ్చినాయి, వాళ్ళు దిల్దార్ ఎంజాయ్ చేస్తున్నారు. మీ జీవితాలు మీ కుటుంబాలు రోడ్డు మీద పడేసుకోకుర్రి, మీ జీవితాలను మీరు కాపాడుకోర్రి. telangana congress పార్టీ కార్యకర్తలకు చిన్న సలహా ఇది. ఇది నేను చెప్పింది కాదు, మీ పార్టీకి సంబంధించిన బక్క జడ్సనే చెప్పిన విషయం. రైట్, మొత్తానికి ఈ ఎపిసోడ్లో ఏమవుతుంది అంటే కాంగ్రెస్ పార్టీకి డబ్బుల కట్టలు కావాలి. దానికి సంబంధించి ఎట్లా ఏం కథ అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. కర్ర ఉన్నోడిదే బర్రె అన్నట్లుగా అధికారం చేతిలో ఉన్నప్పుడే ఏ ఆట అయినా ఆడొచ్చు, ఆడించచ్చు. కోతితో గంతులు కూడా వేయించినట్లుగా ఎవరితో అయినా ఏదైనా చేయించవచ్చు, తమకు కావాల్సింది తెప్పించుకోవచ్చు. ప్రస్తుతం రాష్ట్రంలో ఇదే జరుగుతుందనే ప్రచారం కూడా తీవ్రంగా జరుగుతుంది. రాష్ట్రంలో పెద్ద ఎత్తున నిధుల సమీకరణ తెరచాటు ప్రయత్నాలు జరుగుతున్నాయని తెలుస్తుంది. ఓ ఏంది ఓ పది ఓ ఓ పది మంది సీనియర్ ఐఏఎస్లు టాప్లో ఉన్న పది మంది రియల్ ఎస్టేట్ రంగ సంస్థల ఓనర్ల నుంచి పెద్ద ఎత్తున నిధులు రాబట్టాలని ప్లాన్ చేసి అమలు కూడా చేస్తున్నారని సమాచారం. ఇప్పటికే పెద్ద మొత్తంలో కూడా నగదు చేతులు కూడా మారినట్లుగా గుసగుసలు వినిపిస్తున్నాయి అనే విషయానికి సంబంధించి కూడా ఇక్కడ ప్రధానమైన బ్యానర్ కూడా కనబడుతుంది. చూసిర్రా, మొత్తానికి కాంగ్రెస్ పార్టీ నిధుల సమీకరణలో జరిగింది. మరి అన్నా మీరు అందరు అడగొచ్చు, నిధుల సమీకరణ దేనికోసం అన్నా అని. ఒక అధికారి చేత కూడా నిధుల సమీకరణ చేయమని టార్గెట్ ఇచ్చిందంటే ఇక మరి అవినీతిలకు అలవాటు పడ్డోళ్ళే అలాంటి ఆలోచనలు ఉంటాయి తప్ప తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేసే వాళ్ళు ఇలాంటి టార్గెట్ లేరని అదే అధికారులకు సంబంధించిన కొంతమంది గుసగుస పెట్టుకుంటున్నారు. కాబట్టి తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరు అందరూ కూడా ఆలోచించుకోరు.